ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు సొమ్ము కాస్తున్న సిఐ,
ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ, ఇసుక దొంగ. సిఐ ఇసుక వ్యాపారం
ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న CI, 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 CI.
అంటే ఆయన ఏమన్నా 30,000 40,000 బండికి ఇచ్చేస్తే ఏటికైనా తోలుకోవచ్చు, బెంగళూరుకి పోవచ్చు, పలమనేరుకు తోలుకోవచ్చు, ఏడైనా తోలుకోవచ్చు, ట్రిప్పర్లు కూడా వేసుకోవచ్చు. ప్లాట్ఫారం కాడ మొత్తము మాండ్లతో సహా లోడ్ ఇచ్చేసినాడు బ్రిడ్జి పక్కనే.
ట్రాక్టర్ పట్టుకుంటే 10,000 ఇల్ల సిఐకి.
అది కనిపించలేదా? ఎన్ని ఏళ్ళు అయింది వచ్చిడా? సీసీ కెమెరాలు చెక్ చేయమంటున్నాం మేము. ఏడాడు ఏమేమి జరిగిందో తేల్చమని చెప్తున్నాం.
అంటే సిఐ గారు మొత్తం చేపించినారు ఇదంతా.
సిఐ గారి ఆయన మారిపత్లోనే జరుగుతూ ఉంది ఇప్పుడు 2 ఏళ్ళ ఇంటి.
సిఐ చంద్రశేఖర్ గారా పలమనేరు?
చంద్రశేఖర్ గారు పలమనేరు ఎంక్వైరీ చేయాలి దీనిపైన. మేము ఎస్పీ గారి దగ్గరికి పోతున్నాము.
అవును, మిమ్మల్ని ఏమన్నా డబ్బులు అడుగుతా ఉన్నారా ఇసుక తోలాలంటే?
30,000 అడిగినాడు ఈరోజు కూడా.
30,000 30,000 ఇస్తే తోలుకోవచ్చు వాళ్ళు.
30,000 అడిగినాడు. 30,000 ఇస్తే తోలుకోవచ్చు. బాధపడుతూ ఉన్నారు. ఇల్లు పూర్తి చేసేదానికి 2 ట్రాక్టర్లు ఇసుక తీసుకొని పోతే నేరుగా ఊర్లేక వచ్చేసినాడు బండి కారు ఎత్తుకొని. 30,000 రూపాయలు డిమాండ్ చేసినాడు వాళ్ళ మనుషుల తరఫున. దాని ఏం దానికి ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి ఏదంటే అది మాట్లాడుతున్నాడు. డ్రైవర్ని కొట్టి లోపల పెట్టి టిఫిన్ లేకుండా ఇంతవరకు వాళ్ళు లోపల కూర్చొని పెట్టినాడు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి పోతాను మేము దీన్ని అంతా ఎంక్వైరీ చేయమని చెప్పేసి. ఇప్పుడు 2 ఏళ్ళుగా ఏమేమి జరిగింది, పలమనేరు మొత్తం సీసీ కెమెరాలు తీసి ఎన్ని ట్రాక్టర్లు రోజుకు వస్తూ ఉంది, ఎన్ని ట్రిప్పర్లు పోతా ఉంది, బయట కూడా సీసీ కెమెరాలు చెక్ చేయమని చెప్తాం పోయేసి.
ఇసుక ఎక్కడి నుంచి ఎక్కుతుందన్న?
ఆ?
ఇసుక ఎక్కడ ఎత్తుతా ఉన్నారు?
కేట్ల ఫారం ఏట్లో నుండి ఆయన చేసినాడు వ్యాపారాలు. ఇప్పుడు మా ఊరు పక్కన ఇంటికి తోలుకుంటా ఉంటే సిఐ గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు మా విలేజ్లో ఇంటికి తోలుకుంటా ఉంటే దాన్ని ఎత్తుకొచ్చి డిపోలో పెట్టించి మామూలు వసూలు చేయాలని చూసినాడు.
అన్నా, ఎవరు చేసినారు? ఎవరు చేసినారు?
ఏం దానికే లోపల పెట్టేసినాడు బండ్లు తెచ్చి.
నా మీ పేరు చెప్పి, మీ ఊరు పేరు.
నా పేరు పెద్దబ్బ, కూర్మాయి పంచాయతీ ఎక్స్ ఎంపీటీసీ. నేను కూర్మాయి పంచాయతీ. చంద్రశేఖర్ గారు, మీరు మొత్తమే సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ కెమెరాల దగ్గర కూర్చోండి, రోజు ఎన్ని బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఇప్పుడు కూడా ఈ 5 ఏళ్ళుగా, గత జరిగిన 5 ఏళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము
కదలలేదు.
ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు. పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారం లేక వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇచ్చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకు అందరికీ కూడా సౌకర్యంగా 2000కే ఇప్పుడు ఇస్తున్నాం, 1.5 వెయ్యికి కూడా ఇస్తున్నాం, 2000కి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనము?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల 5000 అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని 1.5 వెయ్యికి 2000కి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు 5000కి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడుకి 2000 వీళ్ళకే ఇస్తే కదా, వాళ్ళకే మిగులుతుంది.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు 3,000కి, 4,000కి, 5,000కి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
ఎంక్వైరీ చేయాలి సిఐ గారి మీద.
ఈ 5 ఏళ్ళుగా ఎవరెవరు ఎక్కడెక్కడ అన్యాయాలు చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి ఎస్పీ గారి ద్వారా న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.
ఎస్పీ గారికి చెప్పి ఎంక్వైరీ చేయించాలి. ఇప్పుడు
చంద్రన్న ప్లీజ్ నా, ఓకేనా నాగరాజన్న కష్టపడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే, ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2,000, 3,000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి అడికి గేట్ల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమేడ తీసుకుంటాను, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్టు తోలుకున్నారు. ఈరోజు 2,000కి 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునేదానికి వస్తే, ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్ సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు, 30,000 అడిగినారంట. 30,000తో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే మీరు తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా, ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా, ఆయన మీద వెంటనే
ఈయన పెట్టాలి, మార్చకూడదు. ఎంక్వైరీ పూర్తి ఈడ ఉండాలి పైన.
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు ఈయన పైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడ బ్రిడ్జిలు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన చెప్పు,
దీని మీద మేము ఎమ్మెల్యే గారు ఇక్కడ పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ అయ్యమని.
ఇంకా వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మకైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనన్నా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్, జై హింద్.
రైతులు కానీ ఎవరు కానీ మన కౌండిన్య ఏట్లో ఇసుక తోలుకొస్తున్న దీంతో రైతులు తోలుకోవడం జరిగింది. ఈరోజు కూరుమై పంచాయతీ పెద్దబ్బ గారి బండిని కావాల్సికే సీజ్ చేయడం జరిగింది. ఒకటి ఏమంటే ఇప్పుడు చేసింది వీళ్ళు ఏమంటే డ్రెస్ వేసుకోమని కానీ జెండా వేసుకోవాలి అంతే. వైసీపీ జెండా ఎత్తుకోకుండా డ్రెస్ వేసుకోవాలి అంతే. ఒకటి మిస్ అయింది. గత 2014 సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన ఇసుక వ్యాపారం చేసింది వాళ్ళు ఇసుక వ్యాపారమే. 2014 నుంచి ఆయన ఎస్ఐ ఉన్నప్పటి నుంచి చేసింది ఇసుక వ్యాపారమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ఇసుక పాలసీని వాళ్ళు సమర్థించలేకపోతున్నారు. ఎందుకంటే వైసీపీ ఏం చెప్పిందో వీళ్ళు చేస్తారు, అది వైసీపీ చెప్పింది వీళ్ళు చేస్తారు స్టేషన్లో. ఇంకా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం అని వాళ్ళకి ఇంకా గుర్తు రాలేదు. కాబట్టి ఇంకన్నా తెలుసుకొని వీళ్ళు ఎన్క్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు వాళ్ళపైన చర్య తీసుకునే వరకు ఇక్కడే ఉంటాం. డిఎస్పీ గారు ఇక్కడ రావాలా, ప్రజలకు న్యాయం జరిగినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈరోజు 15 రోజులకి ఇసుక తోలుతున్నారు. ప్రతి రైతు ఇల్లు కట్టుకోవాలా, చిన్న చిన్న పనులు ఉంటాయి, ఎట్లా ఇసుక ఎట్లా తోలుకోవాలి వాళ్ళు? ఇంకా వాళ్ళు ప్రభుత్వం ఇంకా వాళ్ళ చెప్పింది జగన్ ప్రభుత్వం జెండా వేసుకుని తిరుగుతున్నారు కానీ వాళ్ళు స్టిక్కర్ ఒకటి ఉన్నాయి, పిల్లలు స్టిక్కర్లు ఉన్నాయి, అంతేగాని మొత్తం మామూలుగా ఉన్నారు వాళ్ళు. ప్రజలకు న్యాయం చేయండి.
CI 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 CI.
CI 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 CI. వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారుని అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, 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 సిఐ. ఇసుక వినియోగదారులకు అన్యాయం చేస్తున్న సిఐ, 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 ఉచిత ఇసుకకు తూట్లు పొలుస్తున్న సిఐ.
కొమ్ము కాస్తున్న సిఐ, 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 సిఐ. ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలకు కొమ్ము కాస్తున్న సిఐ, సిఐ, సిఐ.
సిఐ ఉచిత ఇసుక విధానాన్ని
ఉచిత ఇసుక విధానాన్ని తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న సిఐ, సిఐ, సిఐ.
ఏంటి ఇంకా చాలు సార్ బెదిరించినది ఏంటి?
ఇప్పుడు ఫ్రీ ఇసుక సార్, ఫ్రీ ఇసుకని ఇప్పుడు తీసుకుంటే కూడా ఎందుకు సార్ ఇప్పుడు చేస్తున్నారు?
మేమే
కాదు
అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని వచ్చినాం సార్.
కాదు సార్, ఫ్రీ జరిగినది ఫ్రీ 5 ఏళ్ళు ఎవరు లేదు సార్. ఒక బండి పట్టినాడు పాపానికి. కాదు
సార్, ఇంతకు ముందు 5,000తో అమ్ముకున్నప్పుడు మీరు దానికి అబ్జెక్షన్ చేయలేదు, మేము అబ్జెక్షన్ చేయలేదు సార్.
దానికి రికార్డు ఎందుకు సార్?
ఇప్పుడు 1500తో తీసుకుంటున్నాం సార్.
ఉచిత ఇసుక రికార్డు ఎందుకు సార్? ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, అందరూ చెప్పిండారు. అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు 5 ఏళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్లు లేదు ఎక్కడెక్కడ. ఒక 5 ఏళ్ళు సీజ్ చేసిన బండి తోలండి.
కాదు సార్, ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి తోలుతా ఉంటారు కదా, అప్పుడు ఎవరిని పట్టుకోలేదు కదా సార్?
ఒక 5 సంవత్సరాలుగా ఎక్కడెక్కడ తోలుతున్నారు వాళ్ళు.
ఈ 5 సంవత్సరాల్లో యా బండి అన్నా కానీ ఎత్తుకొని పెట్టినారు సార్ మీరు.
వాళ్ళు ఒక ట్రిప్పర్ తప్ప కూడా ఎక్కడెక్కడ చేసింది ఎక్కడ బండి
ఈ 5 సంవత్సరాలు తోలుతా
ఐదేళ్ళు
ఆ రోజు యా బండిని మీరు సీజ్ చేయలేదు కదా. ఆ రోజు యా బండి సీజింగ్ లేదు కదా సార్.
బండి కూడా పోలేదు.
ఈ రోజు 2 బండ్లు ఎట్లా ఎత్తుకొని పోతారు మీరు?
మీరు బండి
కాదు, ఎట్లా ఎత్తుకొని ఈ రోజు పెడతారు? ఈ 5 సంవత్సరాలు
ఎంక్వైరీ చేపిస్తాము. మేమేం మిమ్మల్ని భయపెట్టించాం సార్, మీరుగా మమ్మల్ని భయపెట్టిస్తున్నారు.
మీరు మమ్మల్ని బెదిరిస్తారు.
ఈ 5 సంవత్సరాల్లో యా బండి పట్టండి, ఈ రోజు ఎందుకు సార్ పట్టుకుని అడుగుతాను మిమ్మల్ని.
సార్ సార్ జనాలు ఉచితం అని చెప్పి దాన్ని తోలుకుంటున్నాం సార్. జనాలు వచ్చి ఇప్పుడు ఏం మేము దౌర్జన్యానికి రాలా, ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము 1500తో తోలుకుంటున్నాం. మా ఇంట్లో కూడా వంకలో
1500 సార్, లోటు 1500 2000కి అమ్ముతున్నారు.
1500 2000 సార్ అంతే.
5000కి అమ్మినప్పుడు ఏం మాట్లాడలే. 5000కి
సార్
ఎక్కడ సార్?
చూడబ్బా, ఇప్పుడు మనం రాసినాము.
మా భూముల కిందనే సార్, మా భూముల కిందనే సార్.
సార్, కౌండిన్య నదిలో ఉండే ఇసుకంతా ఏమైందని చెప్పండి సార్. కౌండిన్య నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా? ఆ కౌండిన్య డ్యామ్ ఎవరు పాల్గొంటున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం అన్నాక
మీ దగ్గర కంప్లైంట్ ఉందో చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారన్నారు ఆ రోజు. ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అది. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు.
కాదు సార్, వినియోగదారులు ఎవరన్నా మనకి ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది
ఇన్ని రోజులు ఇసుక మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024 నుంచి వచ్చింది రూలు. 2019 నుంచి 24 వరకు ఎన్ని లోడ్లు ఎన్ని కేసులు పెట్టినా చూడండి, చూస్తాము.
ఎన్ని పట్టుకున్నారు మీరు? దాన్ని చూపించండి. పోనీ సీసీ కెమెరా చెక్ చేయమను. సీసీ కెమెరా చెక్ చేయి, ఎన్ని తిరిగినాయి పల్మేర్లకి.
మొత్తం కొండ అయిపోయింది,
ఇసుక కూడా లేదు
కొండ మారింది.
సార్. మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద
ఖాళీ అయిపోయినాక మీరు
6 నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలుదు, పిల్లలకు కూడా అది పరిస్థితి అయిపోయింది. దానికోసం వాళ్ళు
ఇసుక దొంగ, ఇసుక దొంగ, మట్టి మాఫియా, మట్టి మాఫియా, మట్టి mafia.
Corruption king, corruption king, corruption king, corruption king, corruption king. CI down down, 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 CI down down. CM గారిని తిడుతున్న సిఐ, సీఎం గారిని తిడుతున్న సిఐ, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI, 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 CI.
DS గారు చెప్పింది ఏమంటే, మనం చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన మనం పై అధికారులు కంప్లైంట్ చేసుకోండి, సిఐ గారు చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడేసి సార్తో, మేము చేసింది ఇల్లీగల్ అయితే బాబు వినండి వినండి బాబు, వినండి బాబు, అదేదో మాట్లాడుతూ సార్తో మాట్లాడేసి సార్ ఫోన్ చెప్పి చెప్పిస్తాము.
ఆ డ్రైవర్లు కూడా ఏమైనా పెట్టుకోవాలి సార్, ఇంకా వాళ్ళకి అన్నం లేక.
ఇల్లీగల్ అయితే లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్ వాళ్ళు. అవును, సార్తో ఒకరు మాట్లాడండి, సార్ అయితే వేరే పనులు అర్జెంట్ ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు. వాళ్ళతో మాట్లాడి మంచిగా మాట్లాడేసి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా చూసుకొని చెప్పినారు. అది
కరెక్టే సార్. ఇప్పుడు మేము వచ్చి చెప్పినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
కాదు సార్, మేము అసలు పట్టించుకునే లేదు సార్. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, యాక్షన్ తీసుకునే వాళ్ళు లేరు.
మా పలమనేరు కాడ మున్సిపాలిటీ ట్యాపుల కాడ మీరు చేస్తారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే మీకు న్యాయము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఉచిత ఇసుక చేస్తే ఆ ట్రాక్టర్ కు బాడీకి తీసుకొని తోలుతా ఉంటే మీకు అన్యాయం కనబడుతా ఉందా? ఆ రోజు మేమే ఆ రోజు మీ ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం.
వీళ్ళకి మామూలు రాదు కదా, వీళ్ళకి మామూలు రాదు కదా.
అప్పుడు మాకేం అడిగినారు? చట్టాన్ని చేతిలో తీసుకుంటారా, మేము చూసుకుంటామని. మేము వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పంపించినారు. మీరు ఏమైనా ఫైన్ వేసినారా? ఒక ట్రాక్టర్ నిలబెట్టినారా?
ఆ కేసు మా దగ్గర ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము చూపిస్తాం.
మా ఫోటో ఇప్పుడు కూడా మా దగ్గర ఫోటోలు ఉన్నాయి.
సీసీ కెమెరా చెక్ చేయండి, పలమనేరులో ఎన్ని లోట్లు దిగుతాడో మళ్ళీ మాట్లాడదాము.
మాకు బెదిరించినారు. రాని డిఎస్పీ గారు రాని, అప్పుడు లేదు మాఫియా లేదు, ఇప్పుడు మాఫియా.
మాఫియా జరిగినప్పుడు ఇవంతా గుర్తు రాలేదు సార్ మీకు. ఇప్పుడు మొత్తం ఆ ఏర్లో మట్టి పోయి చూస్తే కళ్ళు కనపడుస్తుంది.
ఇప్పుడు డిఎస్పీ లేడు, ఇప్పుడు డిఎస్పీ.
ఈయన చేయండి నిర్వాహకము, ఈయన చేపించి ఈయనే దగ్గరుండి తోలిపించినాడు,
చూడు పోయి మా ఊరు ఎట్లా చూడండి, ఎన్ని పోయినాయేమో అప్పుడు
మొత్తం ఎస్ఐగా ఉన్నప్పటి నుంచి ఇంత దందా సార్ ఇక్కడ పలమనేరు ప్రాంతంలో.
ఈయన దగ్గరుండి తోలిపించినాడు. ఇతను దగ్గరుండి తోలిపించినాడు సార్. ఇతను ఇసుక వాళ్ళతో కుమ్మక్కయ్యి వైఎస్ఆర్ వాళ్ళు పెట్టుకుని దగ్గరుండి తోలిపించినాడు.
కూర్చోమని, కూర్చోమని.
ఇతను దగ్గరుండి తోలిపించినాడు.
రావాలి రావాలి.
Down, down! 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 Down, down!
CI! Down, down! CI! Down, down! CI! Down, down! CI! Down, down! DSP! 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 CI! Down, down! CI! Down, down! CI! Down, down! CI! Down, down!
We want justice! We want justice! We want justice! CI! Down, down! CI! Down, down! CI! Down, down! CI! Down, down! DSP గారు! DSP గారు! DSP గారు! DSP గారు! DSP గారు! We want justice! We want justice! We want justice! We want justice! We want